గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద గిరి గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఏడుకొండలపై ఉన్న ఏడుకొండలవాణ్ణి ఏ పేరుతో పిలిచినా పలుకుతాడు. కానీ ఆ స్వామివారికి గోవింద అని పిలిస్తేనే ఎనలేని ఆనందం. గోవింద అనే పిలుపుతో ద్వాపరయుగంలో తన నెచ్చెలులతో గడిపిన రోజులు స్మరణకు వచ్చి మధురానుభూతికి లోనవుతాడు స్వామి. గోవింద అనే పిలుపే భలే ఇష్టమట తిరుమలేశునికి. గోవింద నామాలు ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మనం ఆ తిరుమలేశుని దర్శించుకోవడానికి వెళ్ళినప్పుడు గోవింద నామస్మరణతోనే ఆ స్వామిని దర్శించుకుంటూ ఉంటాం. మరి ఆ గోవింద నామాల విశిష్టతను, ఆ గోవింద నామాలకున్న అర్థాన్ని, పరమార్థాన్ని తెలియచేయడానికి మనతో పాటున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమతి పి రమాదేవి గారు. వారితో మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం రమాదేవి గారు.
నమస్తే అమ్మ.
రమాదేవి గారు, అసలు స్వామివారిని తలుచుకుంటేనే మనకి ముందుగా గుర్తుకొచ్చేది గోవిందనామాలు. స్వామివారికి కూడా ఈ గోవిందనామాలంటే ఎంతో ప్రీతికరం. మరి గోవిందనామాల్లో మొదటిగా శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, ఈ నామాలకు ఉన్నటువంటి అర్థాన్ని తెలియజేస్తారా మాకు?
శ్రీ అంటేనే శుభం, లక్ష్మి అని కూడా మనం అంటూ ఉంటాం. అందుకే కదా మనం నూతన గృహప్రవేశాలు కూడా శ్రీం అని రాస్తారు మొదటగా. మనము అక్షరాలు దిద్దించేటప్పుడు కూడా, అక్షరాభ్యాసం టప్పుడు కూడా శ్రీం అని రాయిస్తారు. ఎందుకంటే లక్ష్మి అక్కడ స్థిర నివాసం చేసుకొని ఉంటుంది. ఇక్కడ శ్రీ శ్రీనివాస, శ్రీనివాస అంటే లక్ష్మీదేవి వాసముగా చేసుకున్నవాడు, అంటే ఆయనలోనే ఉంచుకొని ఉన్నాడు. అందుకే శ్రీ శ్రీనివాసుడు అన్నారు. మనము చూస్తే స్వామివారి వక్షస్థలమందు అమ్మవారి యొక్క రూపు ఉంటుంది. అంటే ఈ ఎడమవైపు అంటే హృదయ భాగంలో అమ్మవారిని కూర్చోపెట్టుకున్నాడు కాబట్టి, అంటే అమ్మవారు నివసిస్తోంది కాబట్టి ఆయనలోనే మనం కూడా ఇప్పుడు చెప్పుకుంటున్నట్లుగా భర్త యొక్క అర్ధభాగం అంటే ఎడమవైపు మాత్రమే స్త్రీకి స్థానం అని చెప్తూ ఉంటారు. కూర్చోవడం కూడా ఎడమ వైపున ఎందుకు అంటే మనకి శ్రీ శ్రీనివాస అనే ఆ నామాల్లో ఉన్న అర్థం ఏంటిది అంటే మనకు చెప్పేది కూడా అదే అన్నమాట. అంటే మీరు మీ యొక్క భర్త యొక్క లక్ష్మి, అందుకే కాబట్టి మీరు ఎడమ వైపున ఉండాలి, ఆయన హృదయ స్థానం పక్కన ఉండాలి అని చెప్పి చెప్తారు. కాబట్టి లక్ష్మీదేవినే నివాస స్థానంగా కలిగాడు అంటే నివాస, శ్రీ నివాస అంటే ఇంక అందరికీ అర్థమైనదే. ఇవన్నీ కూడా మనకి ఆ సంస్కృత అక్షరాలు పదాలు కొన్ని మిళితం చేశాం కాబట్టి వాటి యొక్క అర్థం తెలుసుకొని మనము తిరుమలలోనే కాదు, కొంతమంది కొన్ని కష్టాలు తొలగించుకోవడం కోసం ఈ వెంకటేశ్వర నామాలు, గోవింద నామాలని ప్రతిరోజు పారాయణం చదివే వాళ్ళు చాలామంది ఉన్నారు. అనేక కష్టాల నుంచి బయటపడేసే నామాలే గోవింద నామాలు అన్నమాట. అటువంటిది కాబట్టే ఈ శ్రీ శ్రీనివాస అనే ఒక్క నామానికి ఉన్న అంత అంతరార్థం, అర్థము కూడా. భగవంతుడే అమ్మవారిని అంటే తన పత్ని అయిన లక్ష్మీదేవిని హృదయస్థానం నందు ఉంచుకున్నాడు కాబట్టి ప్రతి ఒక్కటి కూడా స్వామివారి యొక్క నామాలలో కానీ ఆయన యొక్క అవతారంలో కానీ మనం మన జీవితానికి సంబంధించినట్లుగానే ఉంటుంది. అలా మనం కూడా జీవించమని చెప్పటానికే ఆ ఆకారంలో కూడా ఆయన మనకి దర్శనమిస్తాడు. అలాగే శ్రీ వెంకటేశ గోవింద. వేం అంటే పాపం, కట అంటే తొలగించేవాడు. వెంకటేశ గోవింద అంటే గోవింద అన్న నామమే ఆయనకి చాలా ప్రీతికరం. ఎంత ప్రీతికరము అంటే ఆయన ఇంకా ద్వాపరయుగంలోకి వెళ్ళిపోతాడు. ద్వాపరయుగంలో తన నిచ్చెలులతో ఆయన ఎలా ఉన్నాడో ఆ మధుర క్షణాలని గుర్తు తెచ్చుకొని గోవిందానంగానే ఉలిక్కి పడతాడంట. ఆహా, ఎవరో పిలిచారు అని అక్కడికి వెళ్ళిపోయి అంత ఆనందాన్ని పొందుతాడు. ఇప్పుడు మనం కూడా కొన్ని మధురమైన క్షణాలు తలుచుకున్నప్పుడు ఎంత ఆనందాన్ని పొందుతామో అదంతా భగవంతుడి దగ్గర నుంచే మనకు కూడా వచ్చింది. కాబట్టి మనం చేసే పాపాలన్నీ అంటే వెంకటేశ అని అంటే పాపాలు తొలగిపోతాయి కదా అని పాపాలు చేయమని ఇక్కడ అర్థం కాదు. గోవింద నామాలు మనం అర్థం తెలుసుకున్న ప్రతిరోజు మనం వాటిని చదివినా, తిరుమలలో మనం క్యూ లైన్లో వెళ్ళేటప్పుడు కూడా చాలామంది ఈ నామాలు చదువుతూ ఉంటారు.
అవునండి.
ఈ గోవింద నామాలు చదువుతూ భగవంతుడి యొక్క దర్శనం చేసుకున్నామంటే నామాలు చదివితేనే పాపాలు తొలగినప్పుడు ఇంకా ఆయన దర్శనం జరగగానే మనకి ఇంకేమీ లేదని అర్థం. ఆ తర్వాత మనం ఆ పాపాలను చేయకుండా ధర్మాన్ని పట్టుకోమని చెప్పడమే ఈ శ్రీ వెంకటేశ గోవింద అనేదానికి అర్థం.
భక్తవత్సల గోవింద, భాగవత ప్రియా గోవింద, ఈ నామాల అర్థాన్ని కూడా తెలియచేయండి రమాదేవి గారు.
భక్తవత్సలుడు, భక్తుల పాలిటి పెన్నిది భగవంతుడు. అంటే మనకి అన్ని యుగాల్లోనూ ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క అవతార పురుషుడుగా భగవంతుడు మనకి కనిపిస్తాడు. కృతయుగం నుంచి నారసింహ అవతారం, దత్తాత్రేయ అవతారం కానివ్వండి, మళ్ళా వామన అవతారం, రామ అవతారం, కృష్ణ అవతారం, అలా మత్స్య అవతారం, అనేక రకాల అవతారాల్లో స్వామివారు మనకి మనల్ని ఉద్ధరింపచేయటానికి భక్త వత్సలుడు అంటే భక్తుల యొక్క కోరికలను నెరవేర్చేవాడు. భక్తుల దగ్గరికి అంటే భగవంతుడు మన దగ్గరికి వస్తాడంటే మన ఇంట్లో పూజా మందిరంలో ఉన్నాడు కదా భగవంతుడు. కాబట్టి భక్త వత్సలుడు అంటే భక్తులని అనుగ్రహించేవాడు, భక్తుల యొక్క కోరికల్ని నెరవేర్చేవాడు. అలాగే భాగవత ప్రియ గోవింద, భాగవతుల యందు ప్రియము కలిగినవాడు. భాగవతులు అంటే ఎవరు? ధర్మాన్ని పట్టుకున్న వాళ్ళు, సత్యాన్నే జీవితంలో ఒక అలవాటుగా చేసుకున్న వాళ్ళు, భగవంతుడి గురించి చెప్పేవాళ్ళు, వాటిని ఆచరించేవాళ్ళు, పురాణాలని చదివేవాళ్ళు, తెలియని వాళ్ళకి చెప్పబడేవాళ్ళు. ఇలాంటి వాళ్ళందరూ కూడా భాగవత ప్రియులు, భాగవతులు అంటారు వాళ్ళందరినీ కూడా. అటువంటి వాళ్ళు భగవంతుడికి, ఆ గోవిందుడికి చాలా ప్రియమైన వాళ్ళు అన్నమాట. కాబట్టి భాగవత ప్రియ గోవింద అంటే స్వామివారికి కూడా ఆయన యొక్క గుణాలనే నామాలుగా మనము చదువుతూ ఉన్నాం ప్రతిరోజు కూడా. అసలు ఈ గోవిందనామము విస్తృతంగా ప్రచారం ఎప్పుడు చేయబడింది? ఈ గోవింద నామాల గురించి కానీ గోవింద గురించి అంటే శంకర భగవత్పాదుల గారు విస్తృతంగా ప్రచారం చేశారు. అందరికీ ఏం తెలుస్తుంది, ఆయన శారదా పీఠాల్ని స్థాపించాడు, ఒక పరమేశ్వరుడి యొక్క లింగాల్ని స్థాపించాడనే మనకి తెలుస్తుంది. కానీ ఆయన ఈ గోవింద నామాలు, గోవింద అనే నామాన్ని విస్తృతంగా మనలోకి తీసుకొచ్చిన వాళ్ళు ఆదిశంకరాచార్యులు వారు. కాబట్టి ఈ భాగవతుల యొక్క ప్రియం అంటే చాలామంది అంటే మన శాస్త్రం ఎలా చెప్పింది, మన హైందవ సాంప్రదాయం ఏం చెప్తోంది, అలా నడుచుకుంటూ ఎవరిని నొప్పించకుండా ముందుకు తీసుకుని వెళ్తూ భగవంతుని అంటే భక్తితో శ్రద్ధతో. ఇక్కడ భక్తి అంటే ఏం చెప్తోంది మనకు, మన శాస్త్రం ఏం చెప్తోంది? భక్తి అంటే అన్నిటినీ అంటే ప్రకృతితో సహా కాపాడుకుంటూ, సమాజాన్ని కాపాడుకుంటూ, వనరులని కాపాడుకుంటూ, భగవంతుడి యందు అంటే భగవంతుడిచ్చిన ఈ ప్రతి ఒక్కటి కూడా మనము సంరక్షించడం కూడా భక్తి అని ఎవరికైతే ఆలోచన వస్తుందో వాళ్ళు కూడా భాగవతులే, వాళ్ళు కూడా స్వామివారికి ప్రీతికరం అని చెప్పే ఈ నామం అన్నమాట. అద్భుతమైన నామాలు. ఈ నామాలు చదువుతూ ఉంటే మనసులో తెలియని ఆనందం, ఒక ఆనందం. ఆ వెంకటేశ్వర స్వామి స్వయంగా మనలో ఉన్నాడా, ఉండి చెప్పేస్తున్నాడు. అంటే మనం గోవింద అని అనంగానే ఆయన ఎలా ఉలిక్కి పడతాడో అలా ఈ అంటే ఆనంద పరవశుడవుతాడు ద్వాపరయుగంలోకి వెళ్ళి. అలా ఈ నామం చెప్పగానే మనలో ఉన్న అసుర లక్షణాలు పక్కకు వెళ్ళిపోతాయి. మనలో ఉన్న కామ, క్రోధ, లోభ, మోహ ఈ లక్షణాలన్నీ అసుర లక్షణాలు, ఇవన్నీ తొలగిపోయి భగవంతుడు అనే ఆ ఒక రూపము స్ఫురణకు వస్తుంది మనకి. ఏదైనా గోవిందనామాలు మొదలు పెట్టగానే అంతవరకు కూడా క్యూ లైన్లో తోసుకుంటూ తిట్టుకుంటూ ఇంతసేపు అయింది అంతసేపు అయింది పిల్లలు ఏడ్చేవాళ్ళు ఒక్కసారిగా అందరూ భాగవత ప్రియ గోవింద అనగానే గోవింద గోవింద అనేస్తారు. అయిపోయి అక్కడికి అన్నీ కూడా సర్దుకుంటాయి అక్కడ. అంటే ఒక్క నామానికి ఉన్న ఆ విశిష్టత, ఆ పవర్, ఆ శక్తి అనేది ఎలా ఉంటుందో చూడండి. మనం గమనిస్తే క్యూ లైన్లలో చాలామంది కూడా ఎక్కడైనా కానీ మనము ఒక ఏదైనా ఒక పుణ్యకార్యానికి వెళ్ళినా, ఒక తీర్థయాత్రకు వెళ్ళినా అక్కడ అన్నదానం దగ్గర కూర్చున్నప్పుడు కూడా మొదటగా గోవిందా గోవింద అంటే గోవిందనామ స్మరణ చేస్తూ ఆహారాన్ని స్వీకరిస్తే అది ప్రసాదం అవుతుంది.
అవును.
అంటే ఈ ఈ మనం తినే ప్రతి మెతుకు, తీసుకుంటున్న నీళ్ల దగ్గర నుంచి కూడా ఆయన యొక్క అనుగ్రహమే కాబట్టి ఆ గోవిందనామం ప్రతి చోటా కూడా మనకి చెప్పబడుతుంది. ఆ గోవిందనామాలు మనకి ఈ రోజున ఇవన్నీ కూడా తీసుకొచ్చి మనందరి చేత చెప్పించి మనకున్న కర్మని, పాపాన్ని తొలగించి ఎంత గొప్ప ప్రయత్నం చేశారో అంత గొప్ప ప్రయత్నం చేశారు. అయితే దీని యొక్క అర్థం తెలుసుకుని భగవంతుణ్ణి పట్టుకుంటే ఇంకా ఆ సంపూర్ణ ఫలితాలు వస్తాయి. ఇప్పుడు మనకి తెలియక చేస్తే 50% ఫలితాలు వస్తాయి అన్నప్పుడు తెలిసి పలికితే ఆ నామాన్ని ఇంకెంత ఫలితాలు వస్తాయి. కొన్ని వేల మంది గోపికలు, ఆయన అసలు ఈ గోవిందనామాలు పలికినప్పుడల్లా ఆయన కలియుగంలో ఉండడు, ద్వాపరయుగంలోనే ఉండిపోతాడు.
అలా అంటే అక్కడ ఆ నందనుడు కానీ, ఆ వ్రేపల్లె కానీ అవన్నీ స్ఫురణకు వచ్చేస్తాయి అన్నమాట. అటువంటి గొప్ప నామాలు అంటే భగవంతుణ్ణి కూడా ఇంకొక యుగంలోకి, ఇంకొక జన్మలోకి తీసుకొని వెళ్ళిపోయే గొప్ప నామాలు ఇవి. ఓకే, భాగవతులను అంటే ఎవరైనా నామస్మరణ చేసే వాళ్ళందరూ కూడాను కూడా ఆయనకి ప్రియమైన వాళ్ళే. కాబట్టి భాగవత ప్రియ గోవింద అంటే ఆయన పొగుడుతూ ఉన్నాం, నువ్వు ఇది స్వామి అని చెప్పి పక్కన గోవిందని కలిపి గోవిందనామంతో మనం పిలుస్తూ ఉన్నాం.
రమాదేవి గారు, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, ఈ నామాల అర్థాన్ని కూడా తెలియజేస్తారా?
నిత్య నిర్మల గోవింద. మనం ఎప్పుడైనా అంటే మనకు అంత సమయం ఇవ్వరు దర్శనం దగ్గర
అవును.
తిరుమలలో కాకపోయినా శ్రీనివాస మంగాపురంలో కానీ మనకి దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో కొంచెం సేపు మనల్ని నిలబెడతాము అంటే అక్కడ స్వామివారిని మనం ఆ సుందర విగ్రహ రూపం చూసినప్పుడు ఎంత నిర్మలంగా ఉంటుందో, భక్తులని నిర్మలమైన చూపుతో చూసేవాడు. కాబట్టి నిత్య నిర్మల అంటే నిత్యము కూడా ఆయన దర్శనానికి పాపం అసలు ఆయనకి ఎక్కడ మనము విశ్రాంతినిస్తూ ఉన్నాం. తెల్లవారుజాము మొదలు రాత్రి వరకు ఆయనకు పవళింపు సేవ వరకు పాపం ఆయన అలసిపోతాడంటే లేదు, నిర్మలంగా ఉంటాడు. మనమైతే ఏదన్నా ఓ చిన్న కార్యం ఇంట్లో ఏదైనా శుభకార్యం చేస్తే అలసిపోయాము అంటాం ఎప్పుడొకసారి. ఆయన భగవంతుడు కదా, భక్తులు ఆయన దర్శించుకోవడానికి వచ్చాడు అని నిర్మలమైన మోముతో, నిత్య నిర్మల, నిత్యము నిర్మలంగా ఉంటుంది ఆయన చూపు కానీ ఆయన హృదయం కానీ కరుణతో కూడుకొని ఉంటుంది. అందుకే ఆయనకి నిత్య నిర్మల గోవింద అంటే ఈ లక్షణాలన్నీ భగవంతుడి లక్షణాలు, ఇవి మానవులకు ఉండే లక్షణాలు కాదు. ఇలా ఉండాలి అంటే అసలు సాధ్యమయ్యేదే కాదు అది. అందుకే ఆయన భగవంతుడు, అందుకే ఆయన ఏడు కొండల మీద ఉన్నాడు. అందుకే అంత అంటే ఒక్క క్షణ దర్శనం కోసం ఎన్ని రోజుల ముందో మనం టికెట్లన్నీ చేసుకొని కుటుంబ పరంగా వెళ్ళి ఆయన యొక్క నిర్మలమైన చూపు మన మీద ఆ క్షణ భంగురం పాటు మన మీద పడితే చాలు అనుకునే ఆ సందర్భం కోసం వెళ్తాం.
అవును.
కాబట్టి నిత్య నిర్మల గోవింద అంటే నిర్మలంగా ఆయన్ని చూసి మనం నేర్చుకోవాలి. ఆయన గుణగణాల్ని మనం చెప్పుకోవడమే కాదు, మనము వాటిని అలవర్చుకోవాలి. సాధన చేయు సమకూరు ధరలోన అని సాధన చేస్తే మనము కూడా నిర్మలంగా బాగా యోగ సాధన చేసేవాళ్ళు ఎంతో నిర్మలంగా ఉంటారు. వాళ్ళు ఎంతసేపైనా కూర్చోగలుగుతారు, అలసిపోరు. మన వాళ్ళ మోము కూడా ఎంతో నిర్మలంగా ఉంటుంది. అలా అదే భగవంతుడి యొక్క స్వరూపం అన్నమాట. కాబట్టి నిత్య నిర్మల గోవింద, నీలవర్ణపు ఛాయతో నీలమేఘ శ్యామ గోవింద అంటే ఆయన శరీరము నీలమేఘం.
అంటే మామూలుగా మన భాషలో అయితే చామన ఛాయ అని చెప్పుకుంటాం మనం మామూలు వాడుక భాషలో. అంటే ఆ నీలమేఘ శ్యామ వర్ణంలో ఉంటాడు కాబట్టి నీలమేఘ శ్యామ గోవింద. శ్యాముడు అంటే శ్రీకృష్ణుడికి మరో నామము శ్యాముడు. ఈ నామాలన్నీ కూడా కృష్ణుడికి సంబంధించినవే. కానీ ఆయన ఈ మనం వెంకటేశ, శ్రీనివాస ఇవన్నీ చెప్పుకున్నా కూడా ఆయన మాత్రం ఆనందపడేది శ్యాముడు అన్న, నందకిషోరుడు అన్న, నందనందనుడు అన్నా కూడా ఆయనకి చాలా ఆనందం అన్నమాట. అంటే అటువంటి అద్భుతమైన కృష్ణ అవతారం. శ్రీకృష్ణుడు కూడా నీలమేఘ శ్యాముడే కాబట్టి ఆయనకి శ్యామవర్ణము అంటే నీలమేఘంలాగా నీలి రంగులో ఉంటుంది. అంటే చామన ఛాయ రంగు, భలే అందంగా ఉంటారు. మనం కూడా కొంతమందిని చూస్తే నీలమేఘ శ్యాముల అంటే చామన ఛాయ రంగులో ఉండి చాలా ఆకర్షణీయంగా ఉంటారు. అలా స్వామివారు కూడా నీలమేఘ శ్యాముడై మనందరినీ కూడా అలరిస్తాడు. అంటే కళ్ళకి ఆనందాన్ని కలిగించే ఆ రంగు ఏంటిది అంటే మేఘశ్యామ, శ్యామం అంటే చామన ఛాయ రంగుతో. అంటే స్వామివారు అలా మనల్ని ఆనందింపచేయటానికి ఆ వర్ణముతో అక్కడ వెలసి ఈ నామాన్ని ఆయన ధరించాడు, నామాన్ని ధరించాడు. అందుకే మనం కూడా వాటిని చెప్పుకుంటూ ఉన్నాం అన్నమాట. అది ఈ నీలమేఘ శ్యామ గోవింద అనేదానికి అర్థం.
పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, ఈ నామాల అర్థం ఏంటండి?
పురాణ పురుషుడు. ప్రతి పురాణంలోనూ మహావిష్ణువు యొక్క అవతారాలే మనకు కనిపిస్తాయి. పరశురామ అనుకోండి, వామన, మత్స్య, కూర్మ, కపిలుడు, అలాగే మనకి శ్రీ వెంకటేశ్వర స్వామి, రాముడు, శ్రీకృష్ణుడు, నరసింహస్వామి, ఇవన్నీ కూడా మహావిష్ణువు యొక్క అవతారాలే. ప్రతి పురాణంలోనూ మహావిష్ణువు యొక్క అవతారాల గురించి మనకి ప్రస్తావింపబడింది. స్థితికారుడు మహావిష్ణువు కాబట్టి, స్థితికారుడు కాబట్టి ఆయననే మనకి ఈ ధరణి మీద ఉద్ధరింపచేయాలి అంటే ఆయనే రావాలి. భూదేవి ఆమెకి కష్టం వస్తే ఎవరు ఆదుకుండేది మహావిష్ణువే. వామనవతారంలో సముద్రంలో మునిగిపోతున్న ఆ భూమాతని ఆయన కోరల మీద పైకి తీసుకొచ్చి ఆవిడ్ని కాపాడాడు. ఆవిడ రోదిస్తూ ఉంటుంది, అన్యాయం ఎక్కువైపోతుంది భూమి మీద అని అంటే, అప్పుడు ఆయన అధర్మం ఎక్కువ అవ్వకుండా ఆ అసుర సంహారం కోసం వచ్చాడు కాబట్టి ఆయన పురాణ పురుషుడయ్యాడు. ఎప్పుడైనా కానీ మనం ఒక బైక్ మీద వెళ్తున్నా ముగ్గురు నలుగురు కూర్చుంటే అబ్బా బరువు అయ్యారు, కొంచెం పెద్ద పిల్లల్ని ఎత్తుకుంటే బరువు అయ్యారు అని అనుకుంటుంటాం. కానీ నాకు బరువు అయ్యారు అని ఒకే ఒక్క మాత భూమాత మాత్రమే. మనం ఎన్ని కార్లు కొంటున్నాం, ఎన్ని భవంతులు కడుతూ ఉన్నాం, ఎంతమంది జనాభా పెరిగిపోతుంది, కానీ భూమాత బరువు ఎప్పుడూ అనుకోలేదు. అలా ప్రతి ఆవిడ్ని కూడా కాపాడే పురాణ పురుషుడు. ప్రతి పురాణంలోనూ కూడా ఆయనకు ఒక కథని ఆయన సంతరించుకొని మన పాపాలన్నిటినీ కూడా దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయడం కోసం భగవానుడు ఈ నామాన్ని పుచ్చుకున్నాడు. అలాగే పుండరీకాక్ష గోవింద, తామర పువ్వులు వంటి కన్నులు చాలా అందంగా ఉంటాయి స్వామివారి కన్నులు. మనము మహావిష్ణువు యొక్క నయనాలనే చూడాలనంట. పుండరీకాక్ష గోవింద అంటే ఈయన మనకి గోవింద అనే దాంట్లో గో అంటే చాలా అర్థాలు ఉన్నాయి. గో అని అంటే మనకి మన పంచేంద్రియాలన్నీ కూడా గో అంటే అర్థం వస్తుంది. వింద మనకి మనం చేసే పనులన్నీ కూడా ఆయన భరిస్తూ ఉంటాడు. ఆయన ఏం చెయ్యడు. తప్పులు మనమే చేస్తాం, పాపాలు మనమే చేస్తాం, వాటి తాలూకు కర్మని మనమే అనుభవిస్తాం. కానీ ఆయన నామాన్ని పట్టుకుంటే నేను మీ పాపాలన్నింటినీ తొలగించి వేస్తాను అని చెప్పి చెప్పాడు. ఇప్పుడు 7 ఏళ్ల వయస్సులో శ్రీకృష్ణుడు ఆ గోవర్ధనగిరి పర్వతాన్ని 7 రోజుల పాటు మోసాడు. అంటే ఏంటిది? ఇంద్రుడి యొక్క గర్వభంగం చెయ్యాలి అంటే గర్వంతో ఉన్నాడు, నా వల్లే వర్షాలు కురుస్తూ ఉన్నాయి, నేను ఆజ్ఞాపిస్తేనే ఇవన్నీ జరుగుతున్నాయన్న గర్వంతో ఉన్నప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఏం చేశాడు? ఆయన అలా అని రాళ్ల వర్షాన్ని కురిపించాడు ఇంద్రుడు. అప్పుడు ఆ రాళ్ల వర్షం నుంచి కాపాడడం కోసం గోవులని, అక్కడ ఉన్న ప్రజలని గోవర్ధనగిరి పర్వతంని తన చిటికెన వేలు మీదుగా 7 రోజుల పాటు కాపాడాడు. అంటే ఇక్కడ మనకి గోవులను కాపాడాడు కాబట్టి గోవిందుడు, పుండరీకాక్షుడు. అయితే ఇక్కడ 7 అనే సంఖ్యకి చాలా చాలా విశిష్టత ఉంది మనకి. 7 షట్చక్రాలు, సప్తర్షులు, మన ఇంద్రధనస్సులో రంగులు 7 అని ఎన్ని ఏడుటికి సంబంధించింది. భగవానుడు తను ఏ కార్యము చేసినా కూడా అందులో ఒక అంతరార్థం దానికి సంబంధించిందే ఉంటుంది. అలాంటి పుండరీకాక్షుడు అంటే అందరినీ కాపాడేవాడు అనమాట, అందరినీ అక్కున చేర్చుకునేవాడు. వీడు మహాపాపి, వీడు మహాపుణ్యాత్ముడు అన్న భేదభావం ఉండదు. ఆయన నామం పలికితే చాలు ఆయన అక్కున చేర్చుకుంటారు. అంటే భగవంతుడంటే అదే. పాపిని ఆయన నువ్వు వెళ్ళిపో, నీకు నా దగ్గర అధికారం లేదు అంటే అది అసురు గుణం అవుతుంది, అది దైవగుణం కాదు. కానీ అలా కాదనమాట. పుండరీకాక్షుడు మనసారా పిలవగానే స్వామి పరిగెత్తుకుంటూ వస్తాడనమాట భక్తుల చెంతకి. అంటే భక్తులని రక్షించటానికే అవతారం తీసుకుంటాడు భగవానుడు. అలానే ఈ నామస్మరణ పుండరీకాక్ష అనగానే అసలు మనలోనే ఆ నామం పలుకుతుంటేనే ఆ కాక్ష అనేది నాభి దగ్గర నుంచి పలుకుతుంది ఆ బీజాక్షరం. అప్పుడు ఏమవుతుంది, ఎలా మన కోరికలు నెరవేరుతాయి అంటే ఈ బీజాక్షరాలు పలికినప్పుడు నాభి దగ్గర నుంచి పలుకుతాయి. పలికినప్పుడు ఏమవుతుంది, పాపం అనేది తొలుగుతూ ఉంటుంది. అందుకే నామస్మరణ చెయ్యండి అంటారు. అందులో భాగంగానే ఈ గోవిందనామాలు.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద, ఈ నామానికి ఉన్న అర్థం కూడా తెలియజేస్తారండి.
గోకుల నందన గోవింద, గోకులంలో నందుడి ఇంట పెరిగాడు, పుట్టలేదు ఆయన, పెరిగాడు. అంటే నందునికి కుమారుడిగా పుట్టాడు. ఆ గోకులమంతా కూడా ఆనందమయం చేశాడు. ఈ గోకులంలో నందుడి స్నేహితుడైన ఆయన ఇంట్లో రాధాదేవి జన్మించింది కదా, రాధాదేవికి శాపం కూడా ఉంది కదా. శ్రీకృష్ణుడు వచ్చి స్పృశించే వరకు ఆవిడ కళ్ళు తెరవదు, గుడ్డిదానిలాగానే ఉంటుంది. అలాంటి గోకులంకి ఈ శ్రీకృష్ణుడు రావటం, ఈ గోకులంలో ఉన్న వాళ్ళందరినీ కంసుడి యొక్క బాధల నుంచి రక్షించాడు. అక్కడ ఉన్న ప్రాంతవాసులందరినీ రక్షించాడు. సొంత మేనమామైన అసురు గుణాలతో ఉన్నాడు కాబట్టి భగవానుడు నా మేనమామే, నా రక్త సంబంధమే అన్న భావన ఇక్కడ లేదు. భగవంతుడికి భక్తుల యందు కరుణా కటాక్షాలే ఉంటాయి. అలా గోకుల నందన గోవింద అంటే గోకులంలో నివసించిన గోవింద అంటే ఆ నామం అప్పుడే వచ్చింది ఆయనకి. కాబట్టే గోకులంలో ఉన్న ప్రజలందరినీ రక్షించిన గోవింద కాబట్టి అంటే ఆ గోవింద అనే ఆ పేరు చెప్పగానే మళ్ళా ఆయన ద్వాపరయుగంలోకే వెళ్ళిపోతాడు. ప్రతి నామంలోనూ ఆయన ద్వాపరయుగం గుర్తు చేస్తుంది. అంటే ఆ స్వామివారు మనం చెప్పుకున్నాం కదా, నిత్య నిర్మల, నిర్మలంగా ఉంటాడు. ఎప్పుడైతే మనం ఈ నామాన్ని ఉచ్చరించగానే ఒక్కసారిగా ఉలిక్కి పడ్డట్టుగా, అరే ఎవరో నన్ను ద్వాపరయుగంలో పిలిచినట్టుగా ఉంది, ఏ గోపికలో పిలిచినట్లుగా ఉంది అని ఆ స్ఫురణకు వస్తుంది ఆ భగవానుడికి అని అర్థం. గోవింద హరి గోవింద అనగానే ఆయన మనసారా మనం ఆ మాట అనగానే మన పాపాలన్నీ పటాపంచలైపోతాయి. ఎప్పుడైతే గోవింద హరి గోవింద అన్నామో, హరి అంటే మహావిష్ణువు, గోవిందుడు రక్షించేవాడు, ఆ నామమే అటువంటి విశిష్టమైనది అన్నమాట. కానీ ప్రేక్షకులందరికీ చెప్పేది ఒకటి ఏంటిదంటే, కొన్ని పదాలని మనం వాడకూడని పరిస్థితుల్లో వాడుతూ ఉంటాం, దానివల్ల మహాపాపం వస్తుంది. ఎలా అంటే గోవింద హరి గోవింద అనే పదాన్ని చాలామంది కొన్ని సందర్భాల్లో వాడతారు.
అవును.
ఏంటిది అంటే ఎవరైనా ఆస్తుల్ని పోగొట్టుకున్నా, ఎవరైనా ఏదైనా చేజార్చుకున్నా, గోవింద హరి గోవింద గోవిందానా ఎవరికైనా చెప్పేది కూడా గోవింద అయిపోయింది వాళ్ళ పని. అయిపోయిన వాళ్ళకి గోవిందాన్ని పెట్టడం మహాపాపం, అనవద్దు. ఆ సందర్భాన్ని బట్టి గోవిందాని అనవద్దు. నేను అందరికీ చెప్పేది చాలా ఉన్నాయి ఇలాంటి మనం భగవంతుడి పేర్లని అనకూడని సందర్భాల్లో అనటం అనేది మహాపాపం. గోవింద అంటే మనం మనసారా పిలిస్తే మన పాపాలన్నీ పటాపంచలవుతాయి. అలాంటి నామాన్ని ఎవరో డబ్బులు పోగొట్టి వాళ్ళు ఊళ్ళు వదిలి వెళ్ళిపోతే, లేకపోతే ఏదైనా ఒకటి ఏదన్నా అనుకున్నది జరగకపోతే గోవింద పెట్టేసిందా గోవిందన, ఒక ఎగ్జామ్లో ఫెయిల్ అయినా కూడా అంటం వింటూ ఉంటాం. అలా అనకండి. ఈ నామానికి చాలా చాలా విశిష్టత ఉంది, అది పుణ్యకరమైనది. ఒక్కసారి మనసారా కళ్ళు మూసుకొని ఆ వెంకటేశ్వర స్వామిని కానీ శ్రీకృష్ణ భగవానుడి కానీ మనము తలుచుకొని గోవింద హరి గోవింద అంటే మన మనసులో నుంచి వచ్చే భావనని ఒక్కసారి మనం గమనిస్తే అది భగవంతుడికి ఉన్న శక్తి అన్నమాట. కాబట్టి గోవింద హరి గోవింద అంటే మనసారా మనం పిలవాలి. మనసారా భక్తితో పరవశించి మరి భగవంతుడా నువ్వు ఉన్నావు స్వామి, నీ నామాన్ని నేను జపిస్తున్నాను, నాకు ఎటువంటి కష్టము లేదు, నా కష్టం నీ గోవిందనామాలు చదవడం మొదలు పెట్టగానే అయిపోయింది, చదవాలన్న తలంపు రాగానే కష్టాలు తొలగిపోతాయి అన్న భావనతో మనం ఈ నామాలని మనం ప్రతిరోజు చదివినా లేకపోతే విన్నా కూడా మనకి మంచి ఫలితాలు అనేవి వస్తాయి.
రమాదేవి గారు గోవిందనామాల అర్థాన్ని చాలా చక్కని వివరణిస్తూ తెలియజేశారండి. మాకు ధన్యవాదాలు.
నమస్తే.
గోవిందనామాల విశిష్టతను గోవిందనామాలు ప్రత్యేక కార్యక్రమంలో ఇప్పటివరకు తెలుసుకున్నాం కదా. తిరిగి మరొక ఎపిసోడ్లో మరికొన్ని గోవిందనామాల అర్థాల్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం.